idtv మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. No doubt Devara part one hit అయింది. కమర్షియల్గా అనుకున్న దానికంటే ఎక్కువగానే బ్లాక్ బాస్టర్ అయింది. మరి devara two ఏమైంది? ఇప్పటి వరకు ఈ సీక్వెల్ పై ఏ మాత్రం బజ్ లేదు. NTR వరుస ప్రాజెక్టులతో బిజీ అయ్యాడు. కొరటాల కనిపించి చాలా కాలమైంది. మరి devara two ఉంటుందా ఉండదా? ఈ విషయంలో NTR స్ట్రాటజీ ఏమైనా ఉందా? లేదంటే సినిమాను పూర్తి చేసే విడుదల చేస్తారా? Devara part వన్తో మంచి సక్సెస్ అందుకొని హ్యాపీగా ఉన్నాడు jr ntr. తనే హీరో, తన అన్నే ప్రొడ్యూసర్. అనుకున్నట్లుగా కమర్షియల్ సక్సెస్ కొట్టాడు. ఫ్లాప్ అన్న భయం నుంచి బయటపడ్డాడు డైరెక్టర్ koratala siva కూడా ఫుల్ హ్యాపీ. ఇక్కడ వరకు ఓకే. మరి devara two ఎప్పుడు, డైరెక్టర్ కొరటాల ఆ పనులు ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు అన్నది ఇప్పటి వరకు అయితే ఆన్సర్ లేదు. ఇంకా చెప్పాలంటే devara సీక్వెల్కు సంబంధించిన బజ్ కూడా ఏమాత్రం లేదు. అటు చూస్తే వార్ టూ సినిమాలో NTRకి రోల్ ప్లే చేస్తున్నాడు. తరువాత ప్రశాంత్ నీల్ సినిమా ఉంది. ఇంకో హిందీ మూవీకి కూడా NTR కమిట్ అయినట్టు తెలుస్తుంది. సితారా ప్రొడక్షన్స్లో నిల్సన్ సినిమా కూడా సెట్స్ పైకి వెళ్ళనుంది. అవతలి వైపు koratala siva మాత్రం ఖాళీ. devara two పైనే ఆయన ఆశలన్నీ. Devara వన్ సక్సెస్తో సెకండ్ పార్ట్ ఉంటుందని ఆయన కూడా ఎంతో ఆశతో ఉన్నారు. కానీ NTR వైపు నుంచి మాత్రం ఈ దిశగా కదలిక కనిపించకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. NTR సన్నిహితుల నుంచి వినిపిస్తున్న సమాచారం ఏంటంటే తన ఫ్యాన్స్ అంతా కలిసి ఒక్కటిగా నిలవడం, నెగిటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టి సినిమా సక్సెస్ అయ్యేలా చూడడం, ఇండస్ట్రీ కంటే ఫ్యాన్స్ యూనిట్లే ఎక్కువ మద్దతుగా నిలబడడం వంటి కారణాలతోనే Devara part వన్కు ఇంతటి స్థాయి విజయం అందిందన్న ఆలోచనతో NTR ఉన్నారట. దర్శకుడిగా కొరటాల పనితీరుపై ఆయన కాస్త అసంతృప్తి చెందారని, మరీ ముఖ్యంగా సినిమాటోగ్రఫీ రత్నవేలుతో సరిగ్గా పని చేయించుకోవడంలో కొరటాల విఫలమయ్యారని, సముద్రం సన్నివేశాలపై అందుకే విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చిందని అనుకుంటున్నారట. అంతేకాదండోయ్, ఓటీటీలో ఈ సినిమా విడుదలైన తర్వాత అంతకు ముందే వచ్చిన సరిపోదా శనివారం సినిమా దేవరాను ఇప్పటికే బీట్ చేస్తుండడం కూడా NTRకు మింగుడు పడడం లేదట. ఈ కారణాలన్నీ Devara టూపై ప్రభావం చూపించాయా అన్న సందేహం అంతటా వ్యక్తమవుతుంది. తాజా పరిస్థితిని విశ్లేషించుకుంటే ఇప్పట్లో NTRకు తీరిక దొరకడం కష్టం. koratala sivaకు టైం ఇవ్వడం అంతకన్నా కష్టం. డైరెక్టర్ నేరుగా రిక్వెస్ట్ చేసినా కూడా మిగిలిన సినిమాల లైనప్ను చూపించి NTR నైస్గా కాదనే అవకాశం ఉండడం Devara టూపై అనుమానాలు పెంచుతున్నాయి. ఇదంతా చూస్తున్న వాళ్ళు నిజంగానే కొరటాల శివకు బ్యాడ్ టైం నడుస్తున్నట్లు ఉందని నిట్టూరుస్తున్నారు. ఆచార్య డిజాస్టర్తో దెబ్బతిన్న కొరటాల Devara వన్ హిట్తో కోలుకుంటున్నారని అనుకున్న వాళ్ళంతా తాజా పరిణామాలపై కాస్త ఆవేదనగానే ఉన్నారు. గతంలో ఇచ్చిన హిట్లను మించేలా కొరటాల మరింత కసరత్తు చేసి ఇంకో హిట్ సాధిస్తే తిరిగి ఫామ్ను అందుకోవచ్చని అభిప్రాయపడుతున్నారు. అప్పుడు వద్దన్నా కూడా Devara టూకు దారులు తెరుచుకుంటాయని సలహా ఇస్తున్నారు. మరి koratala siva ఏం చేస్తారో చూడాల్సిందే.